అందరికీ నమస్కారం అండి. ఈరోజు టీచర్స్ కాలనీ షాప్లో రెండు ఒక మిషన్లో చిన్న మిషన్లో వచ్చి పల్లి నూనె పడుతున్నాము. పెద్ద మిషన్లో వచ్చేసరికి తెల్ల నువ్వుల నూనె పడుతున్నామండి. ఈ చలికాలం వచ్చింది కాబట్టి తెల్ల నువ్వుల నూనె వాడటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. స్కిన్కు రాసుకోవటం వల్ల కూడా స్కిన్ మంచిగా పగలకుండా మృదువుగా తయారవుతుందండి. మేము గత ఐదు సంవత్సరాల నుంచి గానుగ నూనెలు పడుతున్నామండి. ఈ పట్టిన నూనెలో ఏం చేస్తామంటే డైరెక్ట్గా బాటిల్లో నింపమండి. పేరుకోవటం కోసం అని చెప్పి డ్రమ్ముల్లో పోస్తాము. డ్రమ్ముల్లో పోసిన తర్వాత పేరుకుంటుంది. ఇది పేరుకున్న తర్వాత మూడు రోజులు అట్లానే పెడతామండి. త్రీ డేస్ తర్వాత దాన్ని బాటిల్లోకి నింపుతాం. ఈ తెల్ల నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ ఈ గానుగల్లి గత ముప్పై సంవత్సరాల క్రితము మన పూర్వం పెద్దవాళ్ళందరూ కూడా ముడి నూనెలే వాడేవారు. కానీ ఎవరైనా ప్యాకెట్ ఆయిల్ వాడేవారు కాదు. కానీ వాళ్ళంతా ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ ఇప్పుడు మనం ప్యాకెట్ ఆయిల్స్ వాడి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడి చెడగొట్టుకుంటున్నాం. కాబట్టి గానుగ నూనెలు, మడ్డి నూనెలు వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదాలు.